ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
retinoblastoma అనేది ఒక రకం Eye Cancer. ఇందులో మనకి రెటినా అంటే కంటి వెనక భాగంలో ఉండే నరంలో ఈ క్యాన్సర్ అనేది పెరుగుతుంది. ఈ retinoblastoma అనేది మనము కామన్ గా చిన్నపిల్లల్లో చూస్తుంటాము. ఈ retinoblastoma అనేది జెనెటికల్ గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఈ retinoblastoma అనేది జెనెటికల్ కాజెస్ వలన వస్తుంది. అంటే పేరెంట్స్ లో retinoblastoma ఉంటే వాళ్ళ పిల్లల్లో retinoblastoma వచ్చే ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువ. retinoblastoma ఉన్న పిల్లల్లో కొన్ని లక్షణాలు మనము చూడవచ్చు. కంట్లో రెడ్నెస్ రావడము, I swelling ఉండడము, లేదా కంటి నల్లగుడ్డులో వైట్ రిఫ్లెక్స్, అంటే కంటి నల్లగుడ్డు మధ్యలో మనము ఒక వైట్ రిఫ్లెక్స్ అనేది చూస్తాము. ఈ పిల్లల్లో మనము ఐ చెకప్ చేయడం వలన ఈ retinoblastoma ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఈ రెటినోబ్లాస్టోమాని ట్రీట్ చేయడానికి మనకు అనేక ఆప్షన్స్ ఉన్నాయి. రేడియోథెరపీ, కీమోథెరపీ అండ్ లేజర్ చేసి ఈ రెటినోబ్లాస్టోమాని మనము కరెక్ట్ చేయవచ్చు. కొన్ని అడ్వాన్స్డ్ కేసెస్ లో మనము ఈ ట్యూమర్ అనేది కంటి నుండి పక్క స్ట్రక్చర్స్ కి వెళ్ళినప్పుడు సర్జరీ చేసి రెటినోబ్లాస్టోమాని తీయాల్సి ఉంటుంది.